లావోస్ గురించి చాలామందికి తెలియకపోవచ్చు. ఇది ఆగ్నేయ ఆసియాలోని ఒక అందమైనటువంటి ప్రశాంతమైనటువంటి దేశం. లావోస్ అంటే చాలా అద్భుతమైనటువంటి ప్రదేశం అని చెబుతూ ఉంటారు చాలామంది. ప్రకృతి సౌందర్యం, పురాతన బౌద్ధ ఆలయాలు మరియు సాంస్కృతిక వైవిధ్యం కలగలిపినటువంటి దేశం ఇది. లావోస్ ఆగ్నేయ ఆసియాలో ఉన్నటువంటి ఒక భూపరివేష్టిత దేశం, అంటే ల్యాండ్ లాక్డ్ కంట్రీ అని అర్థం. ఇది సముద్ర తీరానికి చాలా దూరంగా ఉంటుంది. దీనికి చుట్టూ ఉన్నటువంటి దేశాలు చైనా, వియత్నాం, కాంబోడియా, థాయిలాండ్, మయన్మార్లతో సరిహద్దులు పంచుకుంటూ ఉంటుంది. లావోస్ రాజధాని నగరం వియాంటైన్ మరియు అధికారిక భాష లావో. జనాభా దాదాపు 7.8 మిలియన్ల మంది ఉంటారు. అయితే ఇక్కడ ప్రత్యేకంగా మనం చూసుకుంటే ఎక్కువ మంది ప్రజలు బౌద్ధ మతాన్ని అనుసరిస్తూ ఉంటారు. లావోస్లో బౌద్ధ మతం అనేది జీవితంలో భాగమైపోయింది ఇక్కడి ప్రజలకు. మీరు ఎక్కడ చూసినా స్తూపాలు, బౌద్ధ విగ్రహాలు మరియు బంగారు రంగులతో చేసినటువంటి ఆలయాలు కనిపిస్తూ ఉంటాయి. ప్రతి పట్టణం, ప్రతి గ్రామం భగవంతుడైనటువంటి బుద్ధుడి ఆశీస్సులతో నిండి ఉంటుంది. అయితే ఇక లావోస్ ప్రకృతి విషయానికి వస్తే ఇక్కడ పచ్చని పర్వతాలు, గిరిజన గ్రామాలు మరియు గొప్ప మెకాంగ్ నది చుట్టూ విస్తరించి ఉంటుంది. అయితే మెకాంగ్ నది లావోస్కు ప్రాణాధారం లాంటిది. ఈ నది చుట్టూ పల్లెలు, వ్యవసాయం మరియు జీవనాధారం అభివృద్ధి చెందుతూ ఉన్నాయి. ఇతర దేశాలతో పోలిస్తే లావోస్ ఆర్థికంగా చాలా సాదాసీదా దేశం. కానీ ఇది ప్రజల మనసుల్లో ఉన్నటువంటి ఆనందం, ప్రశాంతతతో ప్రపంచంలో ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని కలిగి ఉంది. ఇక్కడ ప్రజలు హృదయపూర్వకంగా స్వాగతిస్తూ ఉంటారు, సింపుల్గా జీవిస్తూ ఉంటారు, ప్రకృతిని గౌరవిస్తూ ఉంటారు. ఈ వీడియోలో మనం ఎన్నో విషయాలు లావోస్ గురించి తెలుసుకుందాం. లావోస్ యొక్క చరిత్ర. లావోస్ చరిత్ర అనేది చాలా పురాతనమైనదిగా చెబుతూ ఉంటారు అక్కడి వాసులు. అయితే లావోస్ దేశం యొక్క చరిత్ర ఈ వీడియోలో తెలుసుకునే కంటే ముందు మీరు వీడియోకి లైక్ చేయండి. లావోస్ చరిత్రకు వేలు ఏళ్ల నాటి మూలాలు ఉన్నాయని చెబుతారు. ఇక్కడ భూమిలో పురాతనమైన మానవ నివాసాలు క్రీస్తుపూర్వం 2000 సంవత్సరాల క్రితమే ఉన్నాయని పురావస్తు ఆధారాలు చెబుతున్నాయి. అయితే లావోస్ యొక్క అసలు రాజకీయ చరిత్ర 13వ శతాబ్దంలో ప్రారంభమైంది. ఆ కాలంలో ఒక శక్తివంతమైనటువంటి రాజ్యం ఏర్పడింది. అదే లాన్జాంగ్ రాజ్యం. లాన్జాంగ్ అంటే మిలియన్ ఎలిఫెంట్స్ రాజ్యం అని అర్థం. ఈ రాజ్యం 1353లో పాన్గుమ్ అనే రాజు స్థాపించారు. ఇతను థాయిలాండ్ మరియు కాంబోడియా మధ్య ఉన్నటువంటి ప్రాంతాలను కలిపి ఒక గొప్ప బౌద్ధ రాజ్యాన్ని నిర్మించడం జరిగింది. పాన్గుమ్ లావోస్కు బౌద్ధ మతాన్ని అధికారిక ధర్మంగా ప్రకటించడం జరిగింది. అతను కాంబోడియా మరియు ఒక ప్రత్యేకమైనటువంటి దేశాన్ని నిర్మించాలని అతను కలలు కన్నాడు. అయితే అతను కాంబోడియా నుండి ఒక ప్రముఖ బౌద్ధ విగ్రహాన్ని తీసుకువచ్చాడు. అదే ప్రాబాంగ్.
ఈ విగ్రహాన్నే నేటికి లావోస్ యొక్క అత్యంత పవిత్ర చిహ్నంగా భావిస్తూ ఉంటారు. ఇప్పటికీ లుహాంగ్ ఫ్రాంబాంగ్ అనే నగరం దాని పేరు మీదుగానే కలిగి ఉంది. అయితే లాన్జాంగ్ రాజ్యం దాదాపు 300 సంవత్సరాల పాటు శక్తివంతమైనటువంటి రాజ్యంగా కొనసాగింది. కానీ 17వ శతాబ్దం తర్వాత రాజకీయ విభజనలు మొదలయ్యాయి. రాజ్యాన్ని 3 చిన్న రాజ్యాలుగా విభజించడం జరిగింది. వాటిలో ముఖ్యంగా లువాంగ్ ప్రాంబాంగ్, వియాంటైన్, చాంపా సాక్ వంటి 3 ప్రత్యేకమైనటువంటి రాజ్యాలుగా విడిపోవడం జరిగింది. 18వ శతాబ్దం నాటికి థాయిలాండ్ సియామ్ రాజ్యంగా ఏర్పడింది. దానినే లావోస్ మీద ప్రభావం చూపడం జరిగింది. చాలా కాలం పాటు లావోస్ ప్రాంతం థాయిలాండ్ ఆధీనంలోకి వెళ్ళిపోయింది. తర్వాత 19వ శతాబ్దంలో ఫ్రెంచ్ పాలన మొదలైంది. అయితే 1893లో లావోస్ ఫ్రాన్స్ పాలనలో భాగమైపోయింది. ఫ్రెంచ్ ఇండో చైనా అని పిలిచే సమూహంలో చేరింది. వియత్నాం, కాంబోడియా, లావోస్ ఇవన్నీ ఫ్రెంచ్ సామ్రాజ్యంలోని వలస దేశాలుగా మారిపోయాయి. ఈ కాలంలో ఫ్రెంచ్ వాళ్ళు రోడ్లు, భవనాలు, పరిపాలనా వ్యవస్థలు నిర్మించారు. కానీ ప్రజలు స్వతంత్ర చైతన్యం తగ్గలేదు. ద్వితీయ ప్రపంచ యుద్ధం తర్వాత, అంటే రెండో ప్రపంచ యుద్ధం తర్వాత లావోస్ ప్రజలు స్వతంత్రం కోసం పోరాడడం జరిగింది. 1953లో లావోస్ స్వతంత్రాన్ని సాధించింది. అయితే స్వతంత్రం తర్వాత కూడా శాంతి రాలేదు. వియత్నాం యుద్ధ సమయంలో లావోస్ బలమైనటువంటి రాజకీయ శక్తిగా మారింది. సైనిక ఒత్తిడి కూడా పెరిగిపోయింది. దీనితో లావోస్ దేశం చాలా వెనుకబడుతూ వచ్చింది. ఈ విధంగా లావోస్ చరిత్ర అనేది చాలా అద్భుతమైనటువంటి విధానాలతో ముందుకు సాగింది. వియత్నాం యుద్ధ సమయంలో అమెరికా లావోస్ మీద లక్షల బాంబులు వేసింది. ఇది ప్రపంచ చరిత్రలో అత్యంత బాంబులు పడ్డ దేశంగా మారింది. ఇప్పటికీ ఆ బాంబుల అవశేషాలు పల్లెల్లో కనిపిస్తూనే ఉంటాయి. చివరికి 1975లో చుట్టుపక్కల రాజ్యాలన్నీ కూడా దాన్ని ఆక్రమించడం జరిగింది. అయితే 1975లో రాజ్యాంగాన్ని రద్దు చేసి లావోస్ కమ్యూనిస్టు ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అదే Lao People Republic of Democratic అని అర్థం. దీనిని ప్రభుత్వ విధానం కొనసాగిస్తూ ఉంటుంది. లావోస్ చరిత్రలో అనేక కష్టాలు ఎదురైనప్పటికీ అది తన సంస్కృతి, వారసత్వాన్ని, బౌద్ధ సాంప్రదాయాలను కాపాడుకుంటూ ముందుకు సాగుతూ వచ్చినటువంటి దేశంగా మిగిలింది. లావోస్ అనే దేశం ఎంత చిన్నదైనప్పటికీ దాని సంస్కృతి చాలా గొప్పది. అది బౌద్ధ మతం, గ్రామీణ జీవనశైలి మరియు ప్రకృతితో సమతుల్యమైనటువంటి వాతావరణాన్ని కలిగి ఉంది. ఇక్కడి ప్రజల జీవితం ప్రతి చర్యకు ఒక సాంప్రదాయంగా, ప్రతి పండుగకు ఒక అర్థంలా ఉంటుంది. లావోస్ ప్రజలు చాలా సాదాసీదాగా జీవిస్తూ ఉంటారు. వారి హృదయం ప్రశాంతంగా ఉంటుంది. వారి ముఖం మీద ఎప్పుడూ చిరునవ్వు కనిపిస్తూనే ఉంటుంది. దీనికి కారణంగానే లావోస్ను చాలామంది the land of smile and peace అని కూడా పిలుస్తూ ఉంటారు. లావోస్లో బౌద్ధ మతం కేవలం మతం కాదు, ఇది ఒక జీవన విధానం. ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో కనీసం ఒక బౌద్ధ ఆలయం ఉంటుంది. ఇక్కడ ఉదయం సమయంలో అయితే చిన్నపిల్లలు, పెద్దవారు అందరూ కలిసి సన్యాసులకు భిక్ష ఇస్తూ ఉంటారు. దీన్ని తక్బాట్ అని అంటూ ఉంటారు.
లావోస్ ప్రజలు బుద్ధుని యొక్క బోధనలను తమ దైవిక జీవితంలో పాటిస్తూ ఉంటారు. ఆత్మ సంహనం, సహనం వారి యొక్క ముఖ్యమైనటువంటి జీవిత తత్వంగా చూడవచ్చు. ఇదే కారణంగా లావోస్లో మనకు ఒక ప్రత్యేకమైనటువంటి ప్రశాంతత కనిపిస్తూ ఉంటుంది. లావోస్లో కుటుంబ వ్యవస్థ అనేది చాలా ముఖ్యమైనది. తల్లిదండ్రులు, పిల్లలు, ముత్తాతలు మరియు చాలామంది కలిసి ఉండే జీవితాన్ని కలిగి ఉంటారు. వీరు పెద్దలకు గౌరవం ఇవ్వడం వీరి సంస్కృతిలో భాగంగా మనం చూడవచ్చు. ఇప్పుడు వారి వస్త్రధారణ చాలా ముఖ్యమైనది. లావోస్లో స్త్రీలు సాధారణంగా సీన్ అనే పొడవైనటువంటి సాంప్రదాయ దుస్తులు ధరిస్తూ ఉంటారు. ఇది పట్టు లేదా పత్తితో తయారవుతుంది మరియు ప్రతి ప్రాంతానికి ప్రత్యేకమైనటువంటి డిజైన్ ఉంటుంది. పురుషులు సాధారణంగా సలోంగ్ అనే లూజు ట్రేజర్స్ ధరిస్తూ ఉంటారు. లావోస్లో 1000 రంగుల పండుగలు ఉంటాయి. ఇందులో ముఖ్యమైనది పీమై లావోస్ న్యూ ఇయర్. ఇది ఏప్రిల్ నెలలో జరుపుకుంటూ ఉంటారు మరియు ఇది రంగుల ఉత్సవంగా, నీటి పండుగగా, ప్రజలు ఒకరిపై ఒకరు నీళ్లు చల్లుకునే ఒక ప్రత్యేకమైనటువంటి పండుగగా జరుపుకుంటారు. ఇంకో ప్రసిద్ధ పండుగ ఏమైనా ఉందంటే అది థాట్ లుయాంగ్ ఫెస్టివల్. ఇది వియాంటైన్లో జరుగుతుంది మరియు దేశంలోని అతి పవిత్రమైనటువంటి బౌద్ధ స్తూపాన్ని గౌరవించే ఉత్సవంగా దీన్ని జరుపుకుంటారు. వేలాది మంది భక్తులు దేశాన్ని గౌరవించే విధంగా దీపాలు వెలిగించి పూజలు చేస్తూ ఉంటారు. లావోస్లో సంగీతం, డ్యాన్స్ ఇవన్నీ కూడా ప్రత్యేకమైనవి. లామ్ అనే పాటల జీవనశైలి అనేది ఒక ప్రత్యేకమైనటువంటి విధానంగా మనం చూడవచ్చు. అతి సాంప్రదాయ కథలతో, ప్రేమతో, ప్రకృతి యొక్క వైవిధ్యంతో ఇక్కడ ఎంతో అద్భుతంగా కనిపిస్తూ ఉంటుంది ఈ వైవిధ్యం. సంగీతానికి ప్రధాన వాయిద్యమైనటువంటి కేన్ అనే ఒక బాంబు వాద్యం అనేది చాలా ప్రత్యేకమైనది. బ్యాంబూ చెట్లు ఇక్కడ ఎక్కువగా ఉంటాయి కాబట్టి బ్యాంబూ వాద్యాలు ఇక్కడ మనం ప్రత్యేకంగా చూడవచ్చు. వారి ఆహారం కూడా లావోస్ సంస్కృతిలో భాగంగా ఉంటుంది. ముఖ్యంగా స్టిక్కీ రైస్, లాప్ అనే మాంసపు సలాడ్ మరియు తామ్ హుక్ హాంగ్ అనే ఒక ప్రత్యేకమైనటువంటి వంటకాన్ని మనం చూడవచ్చు. దానినే పపాయ సలాడ్ అని కూడా పిలుస్తూ ఉంటారు. వారి భోజనం సాధారణంగా ఆరోగ్యకరంగా మరియు స్థానిక రుచులతో నిండి ఉంటుంది. లావోస్ ప్రజల కళ, హస్తకళలతో కూడా నైపుణ్యం కలిగిన వారుగా ఉంటారు. సాంప్రదాయ వస్త్ర నైపుణ్యం అనేది చాలా ప్రత్యేకమైనది. చెక్క పనులు, వెండి ఆభరణాల తయారీ వీరి యొక్క వారసత్వంగా వస్తూ ఉంది. మొత్తంగా చూస్తే లావోస్ సంస్కృతి అనేది ఒక సుందరమైనటువంటి సమ్మేళనంగా చెప్పవచ్చు. లావోస్ దేశం ఒక భూ పరివేష్టిత దేశం అయినప్పటికీ దీనికి చాలా ప్రత్యేకమైనటువంటి ఆభరణాలు అయినటువంటి ఒక నది ఉంది. ఆ నది ఈ దేశానికి ఎంతో ముఖ్యమైనటువంటి జీవనాధారం. దానిని మెకాంగ్ రివర్ అని పిలుస్తూ ఉంటారు. మెకాంగ్ రివర్ ప్రముఖమైనటువంటి రాజధాని నగరం గుండా ప్రవహిస్తూ ఉంటుంది. ఈ నది దాదాపు 4300 కిలోమీటర్లు పొడవుగా చైనా నుండి ప్రారంభమై లావోస్ గుండా ప్రవహిస్తూ కాంబోడియా, వియత్నాం వరకు చేరుతుంది. ఇది కేవలం ఒక నది కాదు, లావోస్ ప్రజల యొక్క జీవనరేఖగా చెప్పవచ్చు. మెకాంగ్ నది తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి పల్లెలు, వ్యవసాయ భూములు మరియు చిన్న చిన్న పట్టణాలు అభివృద్ధి చెందాయి.
ఈ నది లావోస్ ప్రజలకు ఆహారం, నీరు, రవాణా అన్నీ కల్పిస్తూ ఉంటుంది. లావోస్ భూభాగంలో 70% వరకు పర్వత ప్రాంతాలే ఉంటాయి. దక్షిణ ప్రాంతాల్లో ఘనమైనటువంటి అరణ్యాలు, ఉత్తరంలో పొడవైనటువంటి కొండలు కనిపిస్తూ ఉంటాయి. ఇవే లావోస్ యొక్క సహజ కవచాలుగా చెప్పవచ్చు. లావోస్లోని అత్యంత ప్రసిద్ధమైనటువంటి ప్రదేశం లువాంగ్ ప్రబాంగ్. ఇది యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా కూడా గుర్తించడం జరిగింది. ఇక్కడ పాతకాలపు బౌద్ధ ఆలయాలు, ఫ్రెంచ్ యొక్క కాలనీలు మరియు భవనాలు, మెకాంగ్ నది తీరాలు చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంటాయి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని గ్లోబల్కి సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.